మీరేం చేస్తుంటారు?
సంగీతాన్ని ఆరాధిస్తూ ఉంటాను. మీరు?
ఆ ఆరాధించే వాళ్ళను ఆరాధిస్తూ ఉంటాను. మేనేజర్ గారితో చెప్పు, అప్పారావుకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ కంపెనీ కారు తీసుకెళ్తాం చెప్పు. తొందరగా చెప్పు.
సార్, అప్పారావుకి యాక్సిడెంట్ అయింది సార్. కంపెనీ కార్లో హాస్పిటల్ తీసుకెళ్లామని రాముడు మీతో చెప్పమన్నారు సార్.
మేడం, ఒకసారి మీ కారు తాళాలు ఇస్తారా?
దేనికి?
అర్జెంటుగా బ్యాంక్ వెళ్ళి రావాలి.
కంపెనీ కారు ఏమైంది?
ఎవడో ఒక వర్కర్ వేసుకెళ్ళాట.
వర్కరా?
అదే మేడం, ఆ యూనియన్ లీడర్ లేడు, రాము.
కంపెనీ కారు తీసుకెళ్ళాడా? దేనికి?
దేనికంటే ఏం చెప్పను మేడం, ఫ్యాక్టరీలో ఎవడో వర్కర్ వేలికి ఓ చిన్న దెబ్బ తగిలిందట, ఓ బొట్టు రక్తం కారిందట. దాంతో వాడి చెయ్యి విరిగిపోయిందని, ఫ్యాక్టరీ అంతా రక్తమయమైపోయిందని నానా హడావిడి చేసి కారులో తీసుకెళ్లాట.
మీకెవరికి చెప్పలేదా?
లేదు, అడిగితేనే చెప్పమన్నాట.
స్టూపిడ్! వాడి బాబు సొత్తు అనుకున్నాడా, తాత సొత్తు అనుకున్నాడా? వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
నో నో నో, ఇలాంటప్పుడే కాస్త ఓపిక కావాలి మేడం. పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలుసా? ఒక పేద వర్కరు చావు బ్రతుకుల మధ్య ఉంటే ప్రొపరేటర్ పట్టించుకోలేదు, అందుకోసమే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం తప్ప అంటారు. దాంతో కేసు కోర్టుకెళ్తుంది. కోర్టు వారు ఏం చెబుతారో తెలుసా? పీడిత ప్రజలకే న్యాయం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు పీడిత ప్రజలు కాబట్టి. చూడండి మేడం, ఈ దేశంలో ఉన్నవాడు బ్రతుకుండగా వాడికి న్యాయం జరగదు. అంచేత మన కోర్టులు వద్దు, పోలీస్ కంప్లైంట్లు వద్దు.
మరైతే ఏం చేయాలి?
ఏముంది, రియాక్షన్ టు యాక్షన్.
రాము గారు, మిమ్మల్ని మేనేజర్ గారు అర్జెంటుగా రమ్మంటున్నారు.
అలాగే. పిలిపించారా? ఏమిటిది?
చదువుకున్నవాడివి, అర్థం కాల?
కారు తీసుకెళ్ళేటప్పుడు మీతో చెప్పమని చెప్పానే,
తీసుకెడుతూ కాదు చెప్పాల్సింది, చెప్పి తీసుకెళ్ళాలి.
కానీ చెప్పడానికి అవకాశం లేకపోయింది.
అది చెప్పాల్సింది నాతో కాదు, ఓనర్ గారితో.
సరే, ఆవిడ గారితో చెప్తాను.
చెప్పే ముందు ఆవిడ గారి పర్మిషన్ తీసుకోవాలి. నువ్వు ఇలా అంటున్నావని ఆవిడ గారితో అంటాను, ఆవిడేమంటుందో నీతో అంటాను. మేడం, మన యూనియన్ లీడర్ గారు నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు అని మిమ్మల్ని అడగాలంటున్నారు. పంపించమంటారా?
నో.
నో అని అంటున్నారు.
నేను ఆవిడతో మాట్లాడతాను.
ఇది పెట్టింది ఆవిడ గారితో నేను మాట్లాడడానికి, నువ్వు మాట్లాడడానికి కాదు.
నేను మాట్లాడాలండి.
ఆవిడ మాట్లాడను అంటే మాట్లాడతానంటావేమిటయ్యా? చూడు, అవతలి వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడినప్పుడు మాట్లాడకుండా వెళ్ళిపోవడం పెద్ద మనుషుల సంస్కారం.
ఓకే,
Hello,
Good evening madam. నన్ను రాము అంటారు. మీ ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ లీడర్ని.
ఇక్కడికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం ఉంది కాబట్టి ఇక్కడికి ఫోన్ చేశాను మేడం.
ఏమిటో అవసరం?
నన్ను ఎందుకు సస్పెండ్ చేశారో చెప్పండి.
ఆఫీస్లో తెలుసుకో, లేదంటే రేపు పేపర్లో వస్తుంది, అక్కడ చదువుకో.
మీరు పేపర్లో వేసేది కరెక్ట్ అని గ్యారంటీ ఏమిటి? మీరు పేపర్లో వేసేది కరెక్ట్ అని గ్యారంటీ ఏమిటి?
కరెక్ట్ కాకపోయినా వాదించేది ఇక్కడ కాదు, కోర్టు ఉంది అక్కడ. నువ్వు అస్తమాను ఇలా ఫోన్ చేయడం మొదలు పెడితే న్యూసెన్స్ కేసు పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాను. Mind it.
Madam, మీరు చెప్పినంత మాత్రాన కేసు టేకప్ చేయడానికి పోలీసు వాళ్ళ తప్పించేవాళ్ళు అనుకోకండి. కేసు పెట్టడానికి మీకెంత శక్తి ఉందో, పెట్టిన కేసును కాదని వాదించుకోవడానికి మాకు అంతే శక్తి ఉంది.
ఏమిటి పోలీసులను సపోర్ట్ చేస్తూ అంత తీవ్రంగా వాదిస్తున్నా?
అవునన్నా, ఒక వర్కర్కి అన్యాయం జరిగితే కనీసం ఫోన్లో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వదట. పైగా ఏమిటని అడిగితే రిపోర్ట్ ఇస్తుందట, అరెస్ట్ చేస్తుందట. ఇటువంటి వాళ్ళని మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందన్నా?
మేమేం చేయంరా, కోర్టు వారు ఏం చేయమంటే అది చేస్తాం.
నాన్న, ఒక వర్కర్ చావు బతుకుల మధ్య ఉంటే అతను హాస్పిటల్ తీసుకెళ్ళాలని నేను కారు తీసుకెళ్ళాను. ఇది న్యాయం అంటారా అన్యాయం అంటారా మీరే చెప్పండి.
100కి 150 పాళ్ళు అన్యాయమేరా.
అదేమిటి నాన్న?
కారు నీది కాదు, ఓనర్వి నువ్వు కాదు, నువ్వు వర్కర్వి. ఇతరుల ఆస్తిని చెప్పకుండా తీసుకెళ్ళడం నేరం. ఆ నేరానికి సస్పెండ్ చేసే హక్కు వాళ్లకుంది, శిక్షించే హక్కు మాకుంది. ఏరా?
చెప్పే హక్కు మీకుంది.
కరెక్ట్.
ఏమిటండి కరెక్ట్? అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అవతల ఆ వ్యక్తి చావు బతుకుల మధ్య ఉంటే వెళ్ళి కారు కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళ పెట్రోల్ కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళు ఇంకొకరిని ఇంకొకటి అడిగి, ఇవన్నీ చేసే లోపల వీళ్ళ ప్రాణాలే పోతాయి. ఈ ప్రభుత్వం చేసే పనులన్నీ ఇంతేనండి. మనిషి చచ్చే వరకు ఏమీ చేయరు. వీడు చేస్తుంది కరెక్ట్.
కరెక్ట్ కాదే.
ఏమిటండి కాదు? ఏమిటి చెప్పండి?
ఇదిగో ఇదిగో అసలు జరిగిందంటే విన్నావా?
ఏమిటి కాదు చెప్పండి, చెప్పండి.
ఇదిగో ఇదిగో కారు వాడ్డా, ఫ్యాక్టరీ వాడ్డా.
కాదు కాదు.
ఇదిగో మొన్న పెద్దాపురంలో కూడా ఇలాగే జరిగిందే.
ఏమిటండి? ఏమిటి ఏం జరిగింది? కావాలంటే నేను వెంకమ్మని పిలుస్తాను, చెప్తుంది.
వెంకమ్మ నువ్వు చెప్పడం కాదే, అవతల కోర్టులున్నాయి. ఇదిగో నీ మాటలు.
ఏమిటండి కోర్టులు?
నాన్న, అమ్మా అమ్మా, న్యాయం అన్యాయం మేము మేము చూసుకుంటాం.
ఏమిటండి వాడు చేస్తుంది కరెక్ట్ అండి.
ముందు మాకు అన్నం పెట్టమ్మా.
సరే ఫోన్ చేస్తూ మాట్లాడుతున్నా.
సార్ సార్ మీరు భోజనం చేయండి సార్. 11 గంటలకు డిఐజీ గారిని మీట్ అవ్వాలి. వైటస్ న్యూస్.
నాన్న,
ఓ కరెక్ట్ కదా.
మీరు బాగా పాడతారే.
మీ పాటేగా.
పాట ఎవరిదైనా పాడేవాళ్ళని బట్టి ఉంటుంది.
పాట మంచిదైతే పాడడం రాని వాళ్ళు కూడా పాడతారు.
మీరు పాటలే కాదు, మాటలు కూడా బాగా మాట్లాడతారే.
ఎంత మర్చిపోతా ఉన్నా మర్చిపోలేకపోతున్నాను.
నన్నా నా పాటనా?
ఫాదర్, పెళ్లి గురించి ఏం చేశావు?
చేసుకుందామని ఉందిరా. ఈ వయసులో పిల్లని ఎవరిస్తారా అని ఆలోచిస్తున్నాను.
చిచి, నీ పెళ్లి గురించి కాదు, నా పెళ్లి గురించి.
నీకు మాత్రం ఎవరిస్తారా
అదేమిటి ఫాదర్, సీత ఫారెన్ నుంచి రాగానే సీతకు నాకు పెళ్లి చేస్తానావుగా?
అన్నాను. ఇప్పుడు ఆ మాట కదపానికే భయంగా ఉంది నాకు.
భయం ఎందుకు? నీ చేతిలో పెళ్లి కొడుకున్నాడు, ధైర్యంగా అడుగు. అదిగో అదిగో వస్తుంది.
వస్తుందా?
ఏమమ్మా ఆనందంగా ఉన్నట్టున్నావు? ఆనందంగా ఉన్నప్పుడే అన్ని విషయాలు అడిగేయాలంటారు. అడిగేనా?
అడగండి అంకుల్.
రవిలేడు.
మొన్న పనిలో తీసేసిన కుర్రాడు.
చిచి అబ్బాయి వాడి మాట కదమ్మా, నీ బావ నా కొడుకు.
ఓ
మరి వాడు పెళ్లిడికి వచ్చేసాడు. మరి
ఇప్పుడు రావడం ఏంటి అంకుల్? నేను ఫారెన్ వెళ్ళక ముందే వచ్చాడు.
వచ్చాడు, నువ్వు వచ్చాక మరీ పెళ్లిడికి వచ్చేసాడు. మరి నీతో ఒక ముక్క చెప్పి అన్ని ఏర్పాట్లు పూర్తి చేద్దామని.
అలాగే.
Thanks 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 thanks. ఇంత త్వరగా ఒప్పేసుకుంటుందని అనుకోలేదురా. అమ్మా, నీ జాతకం, ఈ ఏదో జాతకం, రెండు జాతకాలు కలిపి పంతులు గారి దగ్గర తీసుకెళ్తాను.
ఎందుకు?
వాళ్ళు మీ తారాబలాలు చూసి ముహూర్తాలు పెడతారు.
వాట్? పెళ్ళి ఎవరికి? ఎవరికి? నాన్ సెన్స్. ఎవరు చెప్పారు?
ఇప్పుడే అసలుగా.
నేను చెప్పింది బావకి, నాకు కాదు, నాతో కాదు. మీకు నచ్చిన సంబంధం చూడండి, ఎంత ఖర్చైనా ఇస్తాను.
మరి నీ పెళ్ళి
నాకు నచ్చిన వాడితో జరుగుతుంది.
అంటే వీడు
నచ్చలేదు అని వేరే చెప్పాలా ఫాదర్? ఫాదర్, అసలు నీకు బుద్ధి లేదు ఫా. నేనేమన్నాను? సీతను పెళ్లి చేసుకోవడానికి తగను అన్నాను. అంటే నువ్వేమన్నావు? తగుతావు అన్నావు. అంటే నేనేమన్నాను? ఒకవేళ సీతయే నన్ను పెళ్లి చేసుకుంటానంటే నేనే సీత దగ్గరికి వెళ్ళి, సీత నీ స్టేటస్కి నేను తగను అంటాను అన్నాను. అంటే నువ్వేమన్నావు? తగుతావు అన్నావు. తప్ప సీత, ఒకవేళ ఆయనకి చెయ్యాలని ఉందేమో గాని నాకు మాత్రం లేదు. I'm sorry. ఆయన నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధ పెట్టారు, క్షోభ పెట్టారు. I'm so sorry. ఆయన తరఫున నేను క్షమాపణ కోరుకుంటున్నాను.
ఓకే బావా, that's all right. వెళ్ళి పని చూసుకో.
ఏరా ఆ పిల్ల నన్ను ఎదవం చేద్దామనా?
కాదు ఫాదర్, ఆ పిల్ల ముందు నేను వెధవను కావడం ఇష్టం లేక.
నన్ను ఎదవం చేస్తావా?
వెళ్ళి పని చూసుకో.
జీవితమే రంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం.
సీత, సీత,
గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, వెదికే ప్రతి ఉదయం
వద్దు రాము, ప్లీజ్ రాము,
హృదయం సంధ్యారాగం
ప్లీజ్ రాము, రాము ప్లీజ్ వద్దు. సీత, సీత, ఏమిటి ఇది?
పాట ఎవరిదైనా పాడేవాళ్ళని బట్టి ఉంటుంది.
పాట మంచిదైతే పాడడం రాని వాళ్ళు కూడా పాడతారు.
మీరు పాటలే కాదు, మాటలు కూడా బాగా మాట్లాడతారే.
ఎంత మర్చిపోతామన్నా మర్చిపోలేకపోతున్నాను.
నన్నా నా పాటనా?